లక్షల మంది చుట్టూ ఉండగా భారీ బందోబస్తు ఉన్నా సీఎంపై దాడికి తెగబడి జగన్ రక్తం కళ్లజూసిన నిందితులు ఎట్టకేలకు దొరికారు. సిట్ వేసిన వలలో నిందితులు చిక్కారు. ఈ కేసులో దర్యాప్తు ముమ్మరం చేసిన సిట్ ఐదుగురు అనుమానిత యువకుల్ని అదుపులోకి తీసుకున్నట్టు సమాచారం. వీరంతా విజయవాడ అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందినవారిగా గుర్తించారు. వీరిలో సతీష్ కుమార్ అలియాస్ సత్తి అనే యువకుడు సీఎం జగన్పై రాయితో దాడి చేసినట్టు గుర్తించినట్టు తెలుస్తోంది. సతీష్ సీఎం జగన్ పైకి ఫుట్పాత్ కోసం ఉపయోగించే టైల్స్ ముక్కను విసిరినట్టు సమాచారం. దాడి వెనుక ఉన్న కారణాలపై అతడిని పోలీసులు ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. విజయవాడ CCS 1 town police స్టేషన్లో పోలీసులు వీరిని ప్రశ్నిస్తున్నట్టు చెబుతున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. నిందితులు ఏ పార్టీకి చెందినవారు? అసలు వీరి వెనుక ఎవరు ఉన్నారు? ఎవరు చేయించారు? ఎవరన్నా చెబితే దాడి చేస్తారా? లేదా మరేదైనా కారణం ఉందా అనే అంశాలపై పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. వారి కాల్ డేటాను పూర్తిగా పరిశీలిస్తున్నారు. వీరి బ్యాంక్ అకౌంట్స్లో ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. దాడిలో ఏదైనా కుట్రకోణం ఉందా అన్న యాంగిల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు. అయితే నిందితుల గురించి పోలీసులు ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన చేయకపోవటంతో ఇందులో మరింత మంది ఉన్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రోజు సాయంత్రంలోపు డీజీపీ స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి దాడి వివరాలతో పాటు నిందితులను ప్రెస్ ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉందని వార్తలు గుప్పుమంటున్నాయి. మరి చూడాలి రాష్ట్ర పోలీసులు ఏం చేస్తారో.
అయ్యా.
దాసు.